హాయ్ అండి, నేను మీ విజయ సతీష్ని. ఈరోజు నేనైతే టమాటో రైస్ ఎలా చేయాలో చూపిస్తానండి. దానికోసం కావాల్సినవి అయితే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొంచెం క్యారెట్ అండి, కరివేపాకు, కొత్తిమీర. టమాటోస్ అయితే కొంచెం ఎక్కువ తీసుకోండి. అల్లం వెల్లుల్లి, కొంచెం బిర్యానీ ఐటమ్స్ వేస్తాం కదండి, అలా 2 యాలకులు, 2 లవంగాలు, కొంచెం మిరియాలండి. చూడండి, ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టి ఈ ఐటమ్స్ అయితే వేయాలి. కొంచెం కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. ఉల్లిపాయలు అయితే కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలండి, బాగా చిన్నగా కట్ చేసుకోకూడదు దీనికి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అయితే కొంచెం మగ్గినాయండి. తర్వాత నేను బఠానీ చెప్పడం మర్చిపోయాను, బఠానీస్ కూడా వేసుకోండి ఉంటే మీ దగ్గర. ఇప్పుడు బఠానీ క్యారెట్ కూడా ఫ్రై అయినాయి కదండి, కొంచెం పూర్తిగా ఫ్రై అయిపోనివ్వద్దండి, కొంచెం అయితే సరిపోతుంది. ఇప్పుడు టమాటోస్ అండి, మూత పెట్టుకుందామండి. టమాటోస్ వేసిన తర్వాత తొందరగా మగ్గిపోతాయి. టమాటోస్ మగ్గుతున్నాయి కదండి, ఈ లోపు అయితే అల్లం వెల్లుల్లి దంచి పెట్టుకుందామండి. మా అబ్బాయి హెల్ప్ చేస్తున్నాడండి, చూడండి. చూడండి, చాలా వరకు మగ్గిపోయినాయండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి అండి. ఇప్పుడైతే ఉప్పు పసుపు వేస్తున్నానండి. నేనైతే ఇంకేం ఎక్స్ట్రా మసాలాలు ఏం వేయలేదండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసాను. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, కారం అయితే ఒక స్పూన్ వేస్తున్నాను అంతే. పచ్చిమిరపకాయల కారం ఉంటుంది కదండి, కొంచెమే కారం. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర. ఇప్పుడు రైస్ అండి. చూడండి, రైస్ వేసిన తర్వాత ఒక 1 మినిట్ వరకు ఇలా ఫ్రై చేసినట్టు చేసుకోవాలండి. అలా అయితే రైస్ పొడిగా వస్తుందండి కొంచెం. ఆ గ్రేవీ అంతా బియ్యంకు పట్టి, బియ్యం అండి ఇవి కుక్ చేసిన రైస్ కాదు. ఇప్పుడు వాటర్ పోసుకోవాలండి. మీరు ఉడికించిన రైస్ కూడా వేసుకోవచ్చండి ఇలా డైరెక్ట్గా కావాలి అంటే. చూడండి, ఇప్పుడు ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు రైస్ నీళ్ళు పోసుకుంటున్నానండి. 1కి 2 అండి. ఒక గ్లాస్ రైస్ అయితే 2 గ్లాసెస్ వాటర్ అండి. అంతే అండి, కుక్ చేసుకోవడమే ఇప్పుడు రైస్ని. సాల్ట్ చూసుకోండి మీరు మీ టేస్ట్కి తగ్గట్టు. రైస్ అయితే కుక్ అవ్వడం స్టార్ట్ అయిందండి.
ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసిందండి. ఇప్పుడు సిమ్లో పెట్టి మూత పెట్టుకుందామండి కాసేపు. అయితే కొత్తిమీర చల్లుకుందాం కొద్దిగా. 5 మినిట్స్ ఉంచుకుందామండి. టమాటా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. అంతే అండి, రెడీ అయిపోయినట్టే టమాటా రైస్. చూడండి, ఇలా రైతాతో అయితే సర్వ్ చేసుకుంటే అయిపోతుందండి. చాలా సింపుల్గా రెడీ అయింది కదండి. మీకు నచ్చినట్టయితే మీరు ట్రై చేయండి.